గంధర్వ చక్రవర్తి కూతురు. చక్రవర్తి కుమార్తెను చూస్తూనే మూర్ఛపోయిన హసన్ను వృద్ధ యోధకన్య సేదదేర్చి, అతని వికారానికి కారణమడిగింది. ఈమె ముమ్మూర్తులా నా భార్యే కాని, నా భార్య మాత్రం కాదు అన్నాడు హసన్ ఆవేదనతో. ఈ మాటకు చక్రవర్తి కూతురు పగలబడి నవ్వి, ఈ మనిషికి నిశ్చయంగా పిచ్చే. ఏమోయ్, నీ మాటలను బట్టి చూస్తే నీ భార్యకు నాకు చాలా పోలికలున్నట్టున్నది. కొంత తేడా కూడా ఉన్న అట్టున్నది. పోలికలేవి? తేడా ఎందులో? అని అడిగింది. మహారాణి, మీకు నా భార్యకు ఏ అవయవంలోనూ తేడాలేదు. కాని మీ ఇద్దరికీ తేడా ఉన్నది. దాన్ని నేను గ్రహించగలను గాని వివరించలేను అన్నాడు హసన్. ఈ మాటతో చక్రవర్తి కుమార్తెకు రెండు విషయాలు స్పష్టంగా తెలిసిపోయాయి. ఈ అందగాడి మనసు తన కేసి రాదు. అతని భార్య తన ఆరుగురు చెల్లెళ్లలోనూ ఒకతే అయి ఉండాలి. ఆమెకు హసన్పైనా, అతని ప్రేమకు పాత్రురాలైన తన చెల్లెలిపైనా పట్టరాని ఈర్ష్య, కోపమూ పుట్టుకొచ్చాయి. తన చెల్లెళ్లలో అతని భార్య ఎవరో తేల్చుకుని, దాన్ని ఇతన్ని కూడా క్రూరంగా శిక్షించటానికి ఆమె నిశ్చయించుకున్నది. ఆమె ముసలిదాని కేసి తిరిగి, ఓసి, నీవు ఇక్కడున్నట్టుగా మిగిలిన ఆరు దీవులకు వెళ్ళి, నా ఆరుగురు చెల్లెళ్లను పిలుచుకురా. వాళ్లను చూసి రెండేళ్లు దాటింది. వాళ్లను చూడగోరుతున్నానని చెప్పు. చెప్పి నీ వెంట తీసుకురా. ఈ యువకుడి సంగతి ఏమీ చెప్పకు సుమా అన్నది. ముసలిదానికి తన యజమానురాలి ఎత్తు అర్థం కాలేదు. అందుచేత ఆమె అతి శీఘ్రంగా ఒక్కొక్క దీవికే వెళ్ళి, ఒక్కొక్క చక్రవర్తి కుమార్తెను వెంట తీసుకుని, చక్రవర్తి ఆఖరు కుమార్తె వద్దకు వచ్చింది. హసన్ భార్య ఈ కుమార్తె. ఈమె పైన గల మమకారంతో గంధర్వ చక్రవర్తి ఈమె దగ్గిరే ఉంటున్నాడు. తన కడగొట్టు కూతురు వెళ్ళి పోవటానికి ఆయన అభ్యంతరం చెప్పాడు. దుశ్శకునాలు కనిపించాయని చెప్పి ఆయన తన చిన్న కుమార్తెను వెళ్ళవద్దన్నాడు. నా కోసం మా అక్క నూరల్ హుదా విందు సిద్ధం చేసి పిలిపిస్తే వెళ్లకుండా ఎలా, నాన్నా? నే నామెను చూడబోయి రెండేళ్లయింది. అప్పుడు కూడా రానంటే ఆమెకు కోపం వస్తుంది. నాకేమీ భయం లేదు. ఒకప్పుడు నేను చాలా కాలం కనిపించకపోతే ఏమయానో అని నీవు దిగులు పడ్డావు. అయినా నేను తిరిగి వచ్చాను కానా? అలాగే ఈసారి కూడా వస్తాను. అందులోనూ ఈసారి దూరం వెళ్ళటం లేదాయే, మన దీవులలోనే కదా. నీకేమి సంకోచం వద్దు అన్నది హసన్ భార్య తన తండ్రి అయిన గంధర్వ చక్రవర్తితో. ఆమె తన అక్క వద్ద కొద్ది రోజులు మాత్రమే ఉండి తిరిగివచ్చే షరతు మీద తండ్రి ఆమె వెళ్ళటానికి అనుమతించాడు. ముసలిది ఆరుగురు అప్ప చెల్లెళ్లను వెంట పెట్టుకుని నూరల్ హుదా వద్దకు బయలుదేరింది. తన చెల్లెళ్ళు వచ్చే లోపుగా నూరల్ హుదా ప్రత్యేకమైన దుస్తులు నగలు ధరించి, మెరిసిపోతూ సింహాసనం పైన ఠీవిగా కూచున్నది.
ఆమె కెదురుగా హసన్ దీనవదనంతో నిలబడి ఉన్నాడు. అతన్ని యోధకన్యలు విచ్చు కత్తులతో కాస్తున్నారు. ముసలిది వచ్చి తన చెల్లెళ్ళు వచ్చారని చెప్పగానే ఆమె ఒక్కొక్కరినిగా తన వద్దకు పంపమని ఉత్తరువిచ్చింది. పెద్ద చెల్లెలు వచ్చింది. నూరల్ హుదా ఆమెను పలకరించి తన సరసను కూచోబెట్టుకుని హసన్ను సంబోధిస్తూ, మానవుడా, ఈమె నీ భార్య అవుతుందా అని అడిగింది. ఈమె సౌందర్యం సాటిలేనిది, వర్ణనాతీతం. అయినప్పటికీ ఈమెకు నా భార్యకు వ్యత్యాసం ఉన్నది. దానిని నేను మాటలతో వివరించి చెప్పలేను అన్నాడు హసన్. సూరల్ హుదా అదే విధంగా తన చెల్లెళ్లను ఒకరొకరినే లోపలికి రప్పించి హసను చూపి, నీ భార్య ఈమేనా అని అడిగింది. ఐదుగురయారు. అందరిని గురించి హసన్ మొదట చెప్పి నట్టే చెప్పాడు. ఇంక హసన్ భార్య మాత్రమే మిగిలి ఉన్నది. ఆమెను ప్రవేశపెట్టమని నూరల్ హుదా ముసలిదానికి ఉత్తరువిచ్చింది. గంధర్వ చక్రవర్తి కడగొట్టు కుమార్తె లోపలికి వచ్చింది. ఆమెను చూస్తూనే హసన్ కెవ్వున అరిచి విరుచుకు పడిపోయాడు. ఆమె కూడా అతన్ని గుర్తించి తన అక్క కూచుని ఉన్న సింహాసనం చెంత మూర్ఛ పడిపోయింది. నూరల్ హుదా ఇక తన ఈర్ష్యను అణుచుకోలేక, ఆ మనిషిని పట్టుకుపోయి నగరం వెలపల పారేయండి అని ఆడభటులను ఆజ్ఞాపించింది. వారు హసన్ను సముద్రతీరాన పారేశారు. హసన్ భార్యకు స్పృహ రాగానే నూరల్ హుదా ఆమెతో, సిగ్గు మాలినదానా, పాపాత్మురాలా, ఆ మనిషికి నీకు ఏమిటి సంబంధం? నాన్నకు తెలియకుండా వాడికి భార్యవై, తర్వాత వాణ్ణి విడిచి పెట్టి వచ్చి, రెండందాలా పతితవైనావు. నీ వంశానికి నీవు తెచ్చిన మచ్చను నీ రక్తంతోనే కడిగెయ్యాలి అన్నది. తర్వాత ఆమె తన దాసీలతో, ఈ పాపాత్మురాలిని గుంజకు కట్టేసి, నెత్తురు వరదలై పారేదాకా కుట్టండి అని ఆజ్ఞాపించింది. ఆ తర్వాత ఆమె తన తండ్రికి ఒక లేఖ రాసింది. అందులో తన ఆఖరు చెల్లెలి కథ అంతా వివరించి, తాను ఆమెకు ఇవ్వబోయే శిక్ష తెలిపి, ఆయన అనుమతి శీఘ్రంగా కావాలని కోరింది. ఆ లేఖను ఒక దూత ద్వారా తండ్రికి పంపింది. ఆ లేఖ చూడగానే చక్రవర్తి కళ్లకు చీకట్లు కమ్మాయి. కాని ఆయన దానికి జవాబిస్తూ, నీ చెల్లెలు చేసిన పాపానికి తగిన శిక్ష అంటూ లేదు. ఆమె ప్రాణదండన ఎలా విధిస్తావో నీవే నిర్ణయించి అమలు చెయ్యి అని చెప్పాడు. హసన్కు స్పృహ తెలిసేసరికి అతను సముద్రతీరాన ఉన్నాడు. అతనికిప్పుడే ఆశ లేదు. భయంకరమైన ఈ దీవుల నుంచి బయటపడే మార్గం కూడా లేదు. అతను వెర్రివాడిలాగా లేచి దిక్కు లేకుండా నడవసాగాడు. నడుస్తూ అతను రకరకాల ఆలోచనలకు గురి అయ్యాడు. తాను స్పృహ తప్పిన సమయంలో ఏమి జరిగి ఉంటుంది? తాను సముద్ర తీరానికి చేర్చబడటానికి కారణమేమై ఉంటుంది? ఈ అనుమానాల మధ్య అతనిలో మళ్లీ ఆశ చిగిర్చింది. అతనలా నడిచి వెళుతుంటే ఒకచోట ఇద్దరు ఆడపిల్లలు, పన్నెండేళ్ల వయసు వాళ్లు ఒక కుళాయి కోసం పెనగులాడుతూ కనిపించారు.
అది తోలుతో చేసినది. దాని మీద ఏవో అక్షరాలు, అలంకారాలు ఉన్నాయి. అతను ఆ పిల్లలను సమీపించి వారిని ఎడం చేస్తూ, ఎందుకు కీచులాడుకుంటున్నారు? అని అడిగాడు. కుళాయి కోసం వాళ్లు పోట్లాడుకుంటున్నారు. నాకు దొరికిందంటే, నాకు దొరికిందంటున్నారు. మీ తగాదా నేను తీరుస్తాను. నేనొక రాయి విసురుతాను. మీలో ఎవరు ముందు పరిగెత్తి వెళ్ళి ఆ రాయిని తీసుకొస్తే వాళ్లది కుళాయి. సరేనా? అన్నాడు హసన్. అందుకు వాళ్లు సరే నన్నారు. హసన్ ఒక రాయి బలంకొద్దీ విసిరాడు. పిల్లలిద్దరూ దానికోసం పరిగెత్తారు. వాళ్లు తిరిగి వచ్చేదాకా టోపీ తన నెత్తిన పెట్టుకుని హసన్ అక్కడే నిలబడ్డాడు. త్వరలోనే ఇద్దరు పిల్లలూ తిరిగి వచ్చారు. ఒకతి చేతిలో రాయి ఉన్నది. ఇదుగో, నేను గెలిచాను. నువ్వెక్కడున్నావు? అన్నదా పిల్ల. ఇద్దరూ తన కోసం దిక్కులు చూస్తూండటం గమనించి హసన్ ఆశ్చర్యపోయాడు. వాళ్లు గుడ్డివాళ్లు కారే, ఎందుకలా దిక్కులు చూస్తారు? నేనిక్కడే ఉంటినిగా అనుకున్నాడు. నేనిక్కడే ఉన్నాను అని వాళ్లను కేక పెట్టాడు. కేక వచ్చిన దిక్కుగా చూశారు పిల్లలు. కాని వాళ్లకేమీ కనిపించకపోయేసరికి భయపడి సన్నగా ఏడుపు సాగించారు. హసన్ వాళ్లను తాకి, ఎందుకర్రా ఏడుస్తారు? అన్నాడు. దాంతో వాళ్లకు మరింత భయం కలిగి కాలి సత్తువకొద్దీ పారిపోయారు. అరే, ఇది మంత్రపు కుళాయి లాగుంది. ఇది నెత్తిన పెట్టుకుంటే అదృశ్యమవుతారు కాబోలు అనుకున్నాడు హసన్. ఇప్పుడు తాను రహస్యంగా వెళ్ళి తన భార్యను చూడవచ్చు. అతనికి నృత్యం చెయ్యాలన్నంత ఆనందం కలిగింది. అతను వెంటనే బయలుదేరి నగరానికి వెళ్లి ముసలిదాని కోసం వెతికాడు. ఆమె ఒక గదిలో కట్టి పడేసి ఉన్నది. తాను అదృశ్యంగా ఉన్నదీ లేనిదీ రూఢిగా తెలుసుకోవటానికి అతను ఆ గదిలో ఒక పక్కన పేర్చి ఉన్న పింగాణీ జాడీలలో ఒకటి ఎత్తి నేలకు గట్టిగా విసిరి పెద్ద చప్పుడయ్యేలాగా పగలగొట్టాడు. ముసలిది అటూ ఇటూ చూసి, ఎవరూ కనపడక, ఓ భూతమా, ఎవరు నీవు? అని కేక పెట్టింది భయంతో. నేను భూతాన్ని కాను, హసన్ను. నిన్ను విడిపించటానికి వచ్చాను అంటూ హసన్ నెత్తిమీది నుంచి కుళాయి తీసేశాడు. అయ్యో, హసన్, నీవెంత దౌర్భాగ్యుడివి! మా రాణి నిన్ను ప్రాణాలతో వదిలినందుకు పశ్చాత్తాపపడి, నిన్ను పట్టుకు రమ్మని భటులను పంపింది. అందుచేత నీవు ఇక్కడ తారట్లాడక సాధ్యమైనంత వేగంగా పారిపో అన్నది ముసలిది. ఆమె అతనితో అతని భార్యకు జరగబోయే శిక్షను గురించి కూడా చెప్పింది. నన్ను, నా భార్యను, నిన్నూ కూడా దేవుడే కాపాడతాడు. ఈ కుళాయి చూడు. ఇది మంత్రశక్తి కలది. దీన్ని నెత్తిన పెట్టుకుని ఎక్కడికైనా పోగలను. నన్నెవరూ చూడలేరు అన్నాడు హసన్. ముసలిది ఈ మాట విని పరమానందం చెంది, అయితే నన్ను విడిపించు. నీ భార్యను బంధించిన చోటు చూపుతాను అన్నది. హసన్ ఆమె కట్లు విప్పి, తన నెత్తిన కుళాయి పెట్టుకుని ముసలి దాని చెయ్యి పట్టుకున్నాడు. వెంటనే ఆమె కూడా అతనితోబాటు అదృశ్యమైంది.
నన్ను, నా భార్యను, నిన్నూ కూడా దేవుడే కాపాడతాడు. ఈ కుళాయి చూడు, ఇది మంత్రశక్తి కలది. దీన్ని నెత్తిన పెట్టుకుని ఎక్కడికైనా పోగలను. నన్నెవరూ చూడలేరు అన్నాడు హసన్. ముసలిది ఈ మాట విని పరమానందం చెంది, అయితే నన్ను విడిపించు. నీ భార్యను బంధించిన చోటు చూపుతాను అన్నది. హసన్ ఆమె కట్లు విప్పి, తన నెత్తిన కుళాయి పెట్టుకుని ముసలి దాని చేయి పట్టుకున్నాడు. వెంటనే ఆమె కూడా అతనితోబాటు అదృశ్యమైంది. ముసలిది అతన్ని ఒక చీకటి కొట్టు వద్దకు తీసుకుపోయింది. హసన్ భార్య అందులోనే బంధించి ఉన్నది. ఆమె చిత్ర హింస అనుభవించటానికి ఎదురు చూస్తూ అతి దీన స్థితిలో ఉన్నది. అతను ఒక్క సారిగా తన భార్య ఎదటపడి ఆమెను కంగారు పెట్టకూడదని అనుకుని కూడా ఆమె దైన్యాన్ని చూసి సహించలేక తన నెత్తిమీది కుళాయి తీసేసి ఆమెను ఆలింగనం చేసుకున్నాడు. ఆమె తన భర్తను చూస్తూనే అతని చేతుల్లో మూర్ఛ పోయింది. హసన్ ఆమె బంధాలు తెంచి ముసలి దాని సహాయంతో ఆమెకు మూర్ఛ తెలిసే టట్టు ఉపచారాలు చేశాడు. ఆమె మెల్లిగా కళ్ళు తెరిచి, నీవు ఆకాశం నుంచి దిగావో భూమిలో నుంచి పైకి వచ్చావో నాకు తెలీదు. నా కర్మకు నన్ను విడిచి త్వరగా వచ్చిన దారినే వెళ్ళిపో. విధిని ఎవరు తప్పించగలరు? నా అక్క నన్ను చిత్రవధ చేయిస్తుంటే నీవు చూడలేవు అన్నది. పిచ్చిదానా, నిన్ను బాగ్దాదుకు తీసుకు పోవటానికి వచ్చాను అన్నాడు హసన్. ఆమె నమ్మక, నీకు పిచ్చిలో కూడా సాహసం పోలేదు అన్నది. నిన్ను, ఈ ముసలిదాన్ని వెంట తీసుకుండా నే నీ భవనం నుంచి పోను. ఈ కుళాయి చూడు అంటూ దాని ప్రభావం తన భార్యకు ప్రదర్శించి చూపాడు హసన్. హసన్ భార్య ఆనందంతోనూ పశ్చాత్తాపంతోనూ కన్నీరు కార్చుతూ, నీ కష్టాలన్నిటికీ మూలం నేను బాగ్దాదు నుంచి వచ్చేయటమే. నేను చేసిన పాడు పని ఏమిటో నాకు తెలుసు, అందుచేత నన్ను పని పెట్టుకుని నిందించవద్దు అన్నది. కాదు, నిన్ను నా వెంట తీసుకు పోకుండా బాగ్దాదులో విడిచి వెళ్ళటమే నా తప్పు. ఇక ఎన్నటికీ అలాటి పని చెయ్యను అన్నాడు హసన్. అతను కుళాయి నెత్తిన పెట్టుకుని ఒక చేత భార్యను, రెండవ చేత ముసలిదాన్ని పట్టుకునేసరికి ముగ్గురూ అదృశ్యులయ్యారు. ఆ స్థితిలో వారు రాజభవనం నుంచి ఎవరికీ కాన రాకుండా బయటపడి, హసన్ భార్య తన బిడ్డలను రహస్యంగా దాచి ఉంచిన చోటికి వెళ్లారు. నాసిర్ను, మన్సూర్ను చూడగానే హసన్ తండ్రి హృదయం పొంగి పొర్లింది. ముసలిది బిడ్డలిద్దరినీ తన భుజాలపైన ఎక్కించుకున్నది. తర్వాత హసన్ భార్య అదృశ్యంగా వెళ్లి మూడు పక్షి తొడుగులు దొంగిలించి తెచ్చింది. పెద్దవాళ్లు ముగ్గురు వాటిని ధరించి భయంకరమైన వాక్ వాక్ దీవుల నుంచి శాశ్వతంగా ఎగిరిపోయారు. వారు ఏకంగా బాగ్దాదులో హసన్ ఇంటి డాబాపై వాలి, మెట్ల మీదుగా కిందికి దిగి హసన్ తల్లి ఉన్న చోటికి వచ్చారు.
ఆమె అసలే వృద్ధురాలు. ఏడిచి ఏడిచి ఆమెకు దృష్టి కూడా సరిగా లేకుండా పోయింది. దిక్కులేని ఆ వృద్ధురాలు అవసాన దశలో ఉన్నది. హసన్ ఆమె గది తలుపు తట్టి, అమ్మా, తలుపు తీయి, శుభవార్త అనగానే ఆమె ప్రాణం లేచి వచ్చిన దానిలాగా ఒక్క పరుగున వచ్చి తలుపు తీసి, తన కొడుకును, కోడలిని, మనమలను, ముసలిదాన్ని చూసి, ఆనందోద్రేకం పట్టలేక మూర్ఛపోయింది. హసన్ తన తల్లికి ఉపచారాలు చేసి స్పృహ తెప్పించాడు. అతని భార్య ఆమెకు తాను చేసిన తప్పుకు క్షమాపణ చెప్పుకున్నది. జరిగిన విచిత్ర సంఘటనలన్నీ హసన్ తల్లికి చెప్పాడు. తర్వాత అందరూ సుఖంగా ఉన్నారు. అయిపోయింది.